One and only licensed rowdy Bhima.
నా పేరు విద్య.
ముద్దుగా ఉంది పేరు.
నేను చాలా అందంగా ఉంటాను కదా.
ఏ, it's a compliment, complaint కాదే.
ఆహా, నన్ను పెళ్లి చేసుకుంటానని రోమియో అని ఒకడు నా వెంట పడుతున్నాడు.
కొంపతీసి ఓకే చెప్పేశారేంటి?
చిచ్చి, నేను ఒప్పుకోలా. కానీ వాడు నేను ఒప్పుకోకపోతే నా మీద యాసిడ్ పోస్తా అంటున్నాడు.
యాసిడా? అది వాడు ప్యాంట్లో పోస్తా.
పోయండి, కానీ ఫస్ట్ నాకు ఒక బాడీగార్డ్ కావాలి.
మీ బాడీకి గాడ్ కావాలా?
ఏంటి?
అదే అదే, మా ఊరికి మగాడు, మా అందరికి గాడు ఈయనొక్కడేనమ్మా.
మీరు నా పర్సనల్ ఆర్కెస్ట్రా బ్యాచా? అప్పటి నుంచి తెగ డప్పులు కొడుతున్నారు.
మా డ్యూటీ అదేలేమ్మా.
నీకు వినిపించిందా?
కనిపిస్తుంది కదా. ఎంత తీసుకుంటారో చెప్పాలి, మాటి మాటికి ఇంక్రీజ్ చేయకూడదు.
దేనికి?
అదే సార్, బాడీ గార్డ్ కోసం.
దానికైతే ఏం వద్దులే.
తాత, నేను చెప్పాను కదా మీ పోలీసుల దగ్గర క్లారిటీ ఉండదని.
సార్, మేడం ముందే ఫిక్స్ అయిపోయింది. ఆవిడ మనోభావాలు దెబ్బతీయడం ఎందుకు? 5000 మేడం.
5,000 డిస్కౌంట్ లేదా?
ఇది కళామందిర్ కాదమ్మా.
500 అడ్వాన్స్.
ఏంట్రావు గారు ఇది?
ఇది నాకు అడ్వాన్స్ సార్, మీరు అడ్వాన్స్ అవ్వండి.
సార్ జీప్ రెడీ కాలేదు సార్, ఇప్పుడే టైర్ పంక్చర్ అయింది. బైక్ మీద వెళ్ళండి సార్.
స్టేషన్ మొత్తం ఆర్కెస్ట్రా బ్యాచ్ పెట్టుకున్నావు కదా.
ఊరంతా.
సర్లే పదా.
ఎక్స్క్యూజ్ మీ, మీ నంబర్
ఇవ్వను. నువ్వు నాకు సెక్యూరిటీ. నేను అడిగినప్పుడే నువ్వు రావాలి. నేనే కాల్ చేస్తా.
ఓ,
సందు దొరికితే అల్లేస్తావ్.
సందు దొరికితే కదా అల్లటానికి. ఆ తిప్పుడు చూడు. బాబురావు
కాదు సార్, కుటుంబరావు సార్.
సరే బాబురావు.
ఓ మేడమా, ఇక్కడ పార్ట్ టైం టీచర్గా చేస్తున్నారు. దాంతోపాటు బాటనీలో PhD కూడా చేస్తున్నారు. Strict teacher, good student.
ఈ ఏజ్లో చెట్లంట పుట్లంట తిరగాలి కానీ చెట్ల మీద రీసెర్చ్ ఏంటి బంగారం?
Sir. Okay sir.
చూ.
ప్రపంచాన్నే బంతిలా ఆడేసుకుంటున్నారు సార్.
ఆర్కెస్ట్రా ఎక్కువ అవుతుంది రావు గారు.
హలో, ఉన్నాడు.
సెక్యూరిటీ ఉన్నాడా?
సెక్యూరిటీ sir, madam phone.
రేయ్, ఓ Hello,
Hey security, ఆ రోమియో యాసిడ్ బాటిల్ పట్టుకుని ఆ స్కూల్ కారిడార్ లోనే ఉన్నాడు.
వాడు అక్కడే ఉండమను, వాడు అంతా చూస్తే ఇప్పుడే వస్తున్నా. Come on boys.
పోలీసులు నిన్ను వదిలా, నిన్ను దొరకా.
పావల కోడికి ముప్పావల మసాలా పెట్టినట్టు నీ ఓవర్ యాక్షన్ ఏంట్రా?
సారీ విద్య, మిస్ అయిపోయాడు.
నేను అప్పుడే అనుకున్నా మిస్ అవుతాడని.
ఎలా? హౌ?
నువ్వు జీప్ ఆపి పరిగెత్తావు చూడు, అప్పుడే డౌట్ కొట్టింది వాడు దొరకడని.
సరే డ్రాప్ చేయనా?
ఏం వద్దు, వాడు అలా వెళ్ళాడు కదా, నేను ఇలా వెళ్తా. సందు దొరికితే అల్లేస్తావ్.
ఓ
సార్, మీరు సందులోకి ఎప్పుడు వెళ్ళారు సార్?
నేను వెళ్ళాలా, లాగుతున్నా.
ఓ
సార్, రోమియో దొరికాడు కదా, తప్పించుకొని పారిపోయాడని అబద్ధం ఎందుకు చెప్పారు?
ఇప్పుడు చూడు మమ్మా. రే, అమ్మాయి వెంట పడచ్చు, ప్రతి మగాడు చేసే పని అదే. ఒక మగ జంతువు కూడా ఆడ జంతువుని ఇంప్రెస్ చేయడానికి నానా సంకలనం అవుతుంది, కానీ ఎప్పుడు చంపుతానని భయపెట్టదు.
భయపెట్టాలి సార్, భయపెట్టకపోతే వీళ్ళు వినరు. ఇది ట్రూ లవ్ లో ఒక భాగమే.
కరెక్టే రోయ్, భయపెట్టాలి, లేకపోతే వినరు.
Thank you sir, మీకు బాగా అర్థమైంది. Love you.
రే పోసేరా వాడి మీద
ఏంటి సార్?
యాసిడ్ రా.
యాసిడా? పోసేయ్ పోసేయ్ పోసేయ్,
సార్, ఈడేంటి సార్ యాసిడ్ అనగానే పోసుకుంటాడనుకుంటే పోయమంటున్నాడు.
ఒకసారి
ఇదిగోండి సార్.
ఇచ్చేయ్. మీరు పోసేయండి సార్, మీరు పోసేయండి, మీరు పోసేయండి సార్, కాల్చేయండి.
ఇలా తయారయ్యావేంట్రా?
ఏంటి సార్ నిజంగా పోస్తారా ఏంటి?
సార్ వద్దు సార్, సార్ వద్దు సార్, ప్లీజ్ సార్, చచ్చిపోతాను sir, sir.
చచ్చిపోతారు సార్, వద్దు సార్, వద్దు sir, Sir sir.
Baking సోడాలో గోలీ సోడా కలిపాడు.
అమ్మా, వీడు మహా ముదురులో ఉన్నాడు సార్.
వాడి మొబైల్ ఏంటి? విద్యనేమని పెట్టావురా?
విద్య my love.
ఏమే విద్య, నీకు 24 hours police security ఉంటుందా? ఈరోజు నైట్ నీ హాస్టల్కి వచ్చి నీ మీద యాసిడ్ పోస్తా.
తప్పు సార్, ఇది నేరం సార్.
ఏంట్రా తప్పు? మూకుడు కాలితేనే కదా పులిహార ఉండేది మేము.
హలో.
Hey security.
కాలింది sir.
Oh, it's very fast.
అరుస్తున్నాడు ఏంటో.
హలో.
రోమియో మెసేజ్ చేశాడు, హాస్టల్ దగ్గరకు వచ్చి యాసిడ్ పోస్తానని. త్వరగా రా.
పోలీసులు ఇంత హ్యాండ్సమ్ గా ఎప్పటి నుంచి ఉన్నారే?
ఇచ్చి
నేను అరెస్ట్ అవ్వడానికి కూడా రెడీ. కుర్రాడు వర్జిన్ ఏమోనే.
అయ్యో
సార్, వర్జిన్ అంటే ఏంటి సార్?
తెలుగు మీడియమా?
అవును సార్.
చాలా మంచోడు అని అర్థం.
అయితే నేను కూడా వర్జినే సార్. నా అంత కాకపోయినా నువ్వు కూడా ఎంత కొంత వర్జినే అన్నా.
షటప్. బట్టులారా.
ప్రభు.
Enter the dragon. ఏ నా సైడ్ కదా, అటు.
ఏ డైరెక్ట్ రూమ్ కే వచ్చేస్తావా?
యా.
ఇది లేడీస్ హాస్టల్, కనిపించట్లేదా?
అవునా, నిజమా?
నువ్వెవరు?
సెక్యూరిటీ.
మరెక్కడుండాలి?
గేటు దగ్గర.
ఆయన బయట ఉంటే దోమలు కుడతాయి, పాపం గోక్కోవాలి.
లోపలికొస్తే నువ్వు గోకుతావు కదే.
అది కాదే, లోపల.
పదండి, పద.
ప్రభు, ఇది ఎవరితో మీద మీదకి వస్తుంది.
ఏయ్, నిద్రపోకు.
ఇంత చూశాక నిద్ర ఎలా పడుతుంది?
సందు దొరికితే చాలు అల్లేస్తాడు.
మూకుడు ఎక్కువ కాలినట్టుంది, పులిహోర మాడిపోయింది.
సార్, మనం ఇంత వర్జిన్ గా ఉంటే మేడం ఏంటి సార్ అస్సలు వర్జిన్ గా లేదు?
అసలు వర్జిన్ అర్థం తెలుసారా నీకు?
ఏం చేస్తున్నారు?
అమ్మా, మీరు లోపలికి వెళ్ళండి అమ్మా, సార్ ఇక్కడే రౌండ్లు కొడుతుంటాడు.
ఒరే భట్టు.
ప్రభు.
వాళ్ళని లోపలికి పంపిస్తే నీకు చాలా సంతోషంగా ఉంది కదా? ఒక 5 నిమిషాల్లో నేను తన రూమ్ లో ఉంటే నీకేమైనా అభ్యంతరమా?
ఇంపాసిబుల్.
ఒక మహానుభావుడు ఏమన్నాడో తెలుసా?
ఏమన్నాడు?
ఇంపాసిబుల్ ఇస్త్రాకులు కట్ట. Baking soda with goli soda.
ఏం చేస్తున్నావు?
దోమలు కొట్టుకుంటున్నా.
వాడు రూమ్ లోకి యాసిడ్ విసిరాడు, నువ్వు అక్కడ కూర్చుని ఏం చేస్తున్నావు?
నేనెవరు?
సెక్యూరిటీ.
ఎక్కడుండాలి?
గేట్ దగ్గర.
అందుకే చెప్పా, దగ్గరుంటే కంటికి రెప్పలా చూసుకుంటానని.
రమ్మని చెప్పవే. రా.
భట్టు.
ప్రభు.
ఏమంటుందిరా?
మిమ్మల్ని లోపలికి రమ్మంటుంది ప్రభు.
మూర్ఖులారా, మూకుడు మాడలేదురా. When tiger cooks the tiger rice, it will be always nice. వాడికి అర్థం కాలేదు, చెప్పు.